నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 July manufacturing, 2019 February registration Mahindra KUV 100 K2 plus manual transmission petrol బండి. తెలంగాణ లోకల్ది, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. 70,000 తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. బానెట్ నుంచి డిక్కీ వరకు, ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు ఎక్కడ ఏ పీస్ రిప్లేస్ కాలేదు. రైట్ సైడ్ డోర్కి ఒకటి చిన్న డెంట్ ఉంది సార్, అది ఇప్పుడు మీకు వీడియోలో క్లియర్ కనబడుతుంది. అంతకు మించి బండిలో ఎక్కడ ఏం ప్రాబ్లం లేదు. ప్యూర్ పెట్రోల్ బండి, ఇలా ఎల్పిజి కానీ సిఎన్జి కానీ ఏం లేదు. మహీంద్రా KUV 100 K2+ ఇది తెలంగాణ లోకల్ది, అదర్ స్టేట్ నుంచి వచ్చి ఇక్కడ ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తుంది. ఈ బండ్లు మేము ఇప్పటివరకు అమ్మలేదు సార్. ఇది ఫస్ట్ బండి నేను యూట్యూబ్లో పెట్టుడు కూడా. ఇందులో డీజిల్ బండి ఉంటుందని తెలుసు కానీ పెట్రోల్ బండి ఉంటుందని నేను ఇప్పుడే చూసిన. మన దగ్గరికి లోకల్లో మనకు తెలిసిన మిత్రుంది, అమ్మకానికి తీసుకొచ్చిండు. దీనికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ ఇప్పుడు తమ్ముడు చూపెడతారు, ఒకసారి చూడండి. ఓకే అయితే ఆ బోర్డు మీద మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ ఉంటుంది సార్, ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరు, ఓనర్ లైన్లోకి తీసుకొని మాట్లాడిస్తాం. బానెట్ పట్టుకో.
బండి మొత్తం జెన్యున్ ఉంది సార్. ఫ్రంట్ బంపర్ నుంచి పడితే బ్యాక్ బంపర్ వరకు. చిన్న చిన్న బంపర్కు మాత్రం గీతలు ఉన్నాయి. ఈ కలర్ షేడ్ అయింది, ఒరిజినల్ కలర్ మీదనే కలర్ వేయింది కొంచెం. టైర్లు ఒక 10%, 10-15% వరకు టైర్లు ఉన్నాయి. గ్లాసులన్నీ బిఐ కోడే ఉన్నాయి సార్. 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్, 74,118 కిలోమీటర్ తిరిగింది. షోరూమ్ ట్రాక్, 2 ఎయిర్ బ్యాగ్స్ వస్తాయి దీనికి. 5 గేర్ ఇది, నార్మల్ ఏసీఏ ఉంటుంది. కో డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది, డ్రైవర్కి ఒక ఎయిర్ బ్యాగ్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ బండి సార్, ఓనర్ చేంజ్ అయిన బండి కాదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఫస్ట్ ఓనరే, వాళ్ళు షోరూమ్లో కొనుక్కున్నారు డైరెక్ట్. అద్దాలు పవర్ విండోస్ ఉన్నాయి సార్ దీనికి, మాన్యువల్ ఉంటాయి ఇట్లా అద్దాలు దించుకుంటే. డోర్లు మాత్రం అన్ని ఏడ రస్ట్ కూడా రాలేదు బండి. బండి మొత్తం జెన్యునే ఉంది. 5 seater vehicle. KUV 100 K2+ ఇది పెట్రోల్ వేరియంట్. ఇది ఫస్ట్ బండి. దీనిపైన ఒక టేల్ ల్యాంప్ కవర్ వస్తుంది, ఆ కవర్ వలిగింది. ఇట్లుంటుంది కవర్. అది కవర్ ఊడిపోయింది, పగలలేదు, ఊడిపోయింది కేవలం అది. ఇక అది ఆర్డర్ పెట్టినా అన్నారు, ఇక వస్తుందో రాదో తెలియదు. షోరూమ్ వల్ల అయితే ఆర్డర్ పెట్టినా అన్నారు. బండి మొత్తం జెన్యునే ఉంది సార్. గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ సైడ్ గ్లాస్ వరకు గ్లాసులు కూడా అన్ని ఒరిజినలే ఉన్నాయి. టైర్లు మాత్రం 0% ఉన్నాయి వెనక. టైర్లు మాత్రం వాంటెడ్ చేసుకోవాలి. ఇక షోరూమ్తో నచ్చిన టైర్లే, వాళ్ళు మళ్ళీ టైర్లు చేంజ్ చేయరు. ఈ డోర్ ఒకటి డ్యామేజ్ ఉంది మొత్తం, ఇక్కడ గీతలు పడ్డాయి. అంటే డోర్ ఒకటి మాత్రం డ్యామేజ్ ఉంది.
ఒక్క టైర్ మాత్రం 30-40% వరకు ఉంది, లెఫ్ట్ సైడ్ టైర్ ఫ్రంట్ది. ఇంజన్ పొజిషన్ చూద్దాం. అప్రాన్లు okay, right apron okay, left apron కూడా ఓకే, ఇంజన్ పొజిషన్ కూడా ఓకే. బానట్ పట్టి కూడా ఒరిజినలే, బానట్ కూడా, బానట్ బంపర్ కూడా ఒరిజినలే. జెన్యున్ బానట్. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్దే ఉంది. KUV 100 K2 plus 74,118 kilometre తిరిగింది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, నార్మల్ ఏసీ ఉంటుంది. హ్యాండ్ బ్రేక్ కూడా ఒకప్పుడు క్వాలిస్లకి ఇట్లనే ఉంటుండే హ్యాండ్ బ్రేకు, టవేరాలకు అట్లా ఉంటుండే, ఆ హ్యాండ్ బ్రేక్ సిస్టమ్ ఉంటుంది. 2 ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 3,65,000 చెప్తున్నాడు కస్టమర్ ప్రైస్. ఏదంటే నెగోషియేషన్ అవుతుంది, మాట్లాడవచ్చు. ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు ఉన్నాయి, ఈ నెంబర్లో కాల్ చేయండి. ఇవి మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్లు. ఈ నెంబర్లో కాల్ చేస్తే ఫుల్ డీటెయిల్స్ చెప్తా. కస్టమర్ను డైరెక్ట్ కాన్ఫరెన్స్ పెడతా, మీరు డైరెక్ట్ కస్టమర్తోనే మాట్లాడచ్చు. 3,65,000 చెప్తారు. 2018 model 7th month, 2019 model 2nd month registration. KUV 100 K2 plus petrol variant sir ఇది. ఇది ఫస్ట్ బండి ఈ మోడల్లో మేము పెట్టడం. జై శ్రీరామ్ సార్. ఇంకా ఈ బండి గురించి డీటెయిల్స్ కావాలంటే ఈ నెంబర్లో కాల్ చేయండి. జై శ్రీరామ్.